Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఇక వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ఏళ్ల తరబడి ఆర్టీసీలో ఉద్యోగం చేశారు. ఈపీఎఫ్ ఆధారంగా వచ్చే పెన్షన్ సరిపోక ఇబ్బందులు పడుతున్న వారికి సుప్రీంకోర్టు కాస్త ఊరటనిచ్చింది. అదే హయ్యర్ పెన్షన్ స్కీమ్ ఇప్పటి వరకు ఓకే, కానీ దాని మంజూరు విషయంలో మాత్రం విశ్రాంత ఉద్యోగులు నరకయాతన పడుతున్నారు. ఉన్నతాధికారుల తీరుతో కొందరు ఆర్టీసీ ఉద్యోగులకు అధిక పెన్షన్ అందని ద్రాక్షగా మారింది. ఆర్టీసీలో ఏళ్ల తరబడి ఉద్యోగం చేసి పదవి విరమణ చేసిన వారు చేతిలో చిరిగిపోయిన ప్లేసిప్పులు పట్టుకొని ఒకరు, నలిగిపోయి మరకలు పడిన పత్రాలు సంచిలో దాచుకొని మరొకరు ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఉద్యోగ జీవితంలో అత్యుత్తమ ప్రదర్శన కనబర్చి అవార్డులు, రివార్డులు సాధించిన వారు ఇందులో ఉన్నారు. రిటైర్ అయ్యాక ఆర్టీసీలో వచ్చే పెన్షన్ కుటుంబ ఖర్చులకు సరిపోవడం లేదు. కొందరికి నెల గడవడమే కష్టంగా ఉంది. లోయర్ పెన్షన్ నెలకు గరిష్టంగా 3000 లోపు తీసుకునేవారు కొందరు కాగా, ఇంకొందరికి 1000 రూపాయల లోపే అందుతుంది. పెన్షనే జీవనాధారంగా బతికీడుస్తున్న వారికి ఆ కొద్ది మొత్తం దేనికి అక్కరకు రావడం లేదు. మందు బిళ్ళలకు సరిపోని దుస్థితిలో పూట గడవక కూలి పనులకు వెళ్తున్న వారు కొందరైతే, అవి చేతగాని కొందరు అర్ధాకలితో అలమటిస్తున్నారు. 2014 సెప్టెంబర్ 1వ తేదీకి ముందు జాయిన్ అయిన సర్వీసులో ఉన్నవారు, తర్వాత రిటైర్ అయిన వారికి హయ్యర్ పెన్షన్ స్కీమ్ వర్తింపజేస్తూ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు రాష్ట్రంలో 40,000 మంది ఉద్యోగులకు ఆశాదీపంగా కనిపించింది. హయ్యర్ పెన్షన్ కోసం దరఖాస్తుదారులు నేల తరబడి కార్యాలయాల చుట్టూ తిరిగి అలసిపోతున్నారు. కొందరు తమ దరఖాస్తులు తిరస్కరిస్తున్నారంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు. పనిచేసిన డిపోలు, కార్యాలయాలతో పాటు ఆర్టీసీ ప్రధాన కార్యాలయం ఎక్కడ అడిగినా కారణాలు చెప్పడం లేదు. హైదరాబాద్ బర్కత్పూర్లోని రీజనల్ పీఎఫ్ ట్రస్టుకు వెళ్తుంటే మమ్మల్ని కనీసం లోపలికి అనుమతించడం లేదు. వాళ్ళు అడిగిన అన్ని వివరాలు ఇచ్చినప్పటికీ మా దరఖాస్తులు తిరస్కరిస్తున్నారు ఆర్టీసీ ఉద్యోగులు. కొన్ని నెలలుగా ఏపీలో దాదాపు 2000 హయ్యర్ పెన్షన్ దరఖాస్తులను ఈపీఎఫ్ అధికారులు తిరస్కరించగా వారంతా కార్యాలయ చుట్టూ తిరుగుతున్నారు. ఆర్టీసీ అధికారులు కూడా వారిని సముదాయించలేకపోతున్నారు. అధికారుల తీరుతో తమ పరిస్థితి గందరగోళంగా ఉంది అని బాధితులు చెప్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, EPFO పెన్షనర్లకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్.